Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు నేను చేయబోయే వీడియో చాలా జెన్యున్గా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నాకైతే సపోర్ట్ ఇచ్చేసండి. నా వీడియోకి అయితే ఒక లైక్ వేసి మీరు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ జిల్లా కోర్టులో అయితే బంపర్ నోటిఫికేషన్ అయితే విడుదలైతే అయిపోయిందండి. మనకి ఇక్కడ పర్సనల్ అసిస్టెంట్ అయితే మనకి ఎనీ డిగ్రీ వాళ్ళు అయితే మనకి అవకాశం అయితే ఇస్తున్నారు. ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ అయితే టెన్ ప్లస్ టూ పాస్ అయిన వాళ్ళకైతే అవకాశం ఇస్తున్నారు. అటెండ్ అయితే మనకి అటెండర్ చూసుకోవచ్చు, మనకి టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుందండి. ఓకేనండి. స్టార్టింగ్ ముప్పై వేలు జీతంతో అయితే పరీక్ష ఫీజు లేకుంటే అయితే మనకి నాలుగు జిల్లాల్లో కూడా అయితే మనకి కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ అయితే విడుదలైతే అవ్వడం అయితే జరిగింది. అక్కడ చూసుకోవచ్చు మనకి టెన్త్ అర్హత అయితే న్యాయస్థానంలో. ఓకేనండి. ఇక్కడ ఆఫ్లైన్లో అయితే మనకి దరఖాస్తులు అయితే స్వీకరణ అయితే ప్రారంభం అయితే అయ్యిందండి. ఓకేనండి. ఇది ఆన్లైన్ కదా, ఆఫ్లైన్ అండి. ఓకేనండి. ఇక్కడ చూసుకోవచ్చు A P government outsourcing basis job notification అని చెప్పుకోవచ్చు. ఇది నిరుద్యోగుల కోసం అయితే చాలా మంచి శుభవార్త అండి. ఇక్కడ జిల్లా న్యాయ వ్యవస్థలు అయితే మనకి అవుట్ సోర్సింగ్ ప్రతిపాదిక వివిధ జిల్లాల్లో సంబంధించి అయితే పోస్టులకి అయితే రిక్రూట్మెంట్ కోసం అయితే అర్హులైన భారతీయ పౌరుల నుండి అయితే మనకి దరఖాస్తు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. ఈ నోటిఫికేషన్ జిల్లా న్యాయ వ్యవస్థలో అవుట్ సోర్సింగ్ ప్రతిపాదిక పోస్టుల కోసం అయితే అర్హులైన భారతీయ పౌరుల నుండి అయితే మనకి ఆన్లైన్ దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. ఇది నోటిఫికేషన్ ద్వారా అయితే stenographer, pulse personal assistant and head clerk, junior assistant cum typist, stenographer మరియు ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు సంబంధించి అయితే మనకి ఇందులో అయితే చాలా వరకు అయితే పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ జాబ్స్కి ఈ జాబ్కి అప్లై చేయాలనుకున్న వారికి అయితే మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య అయితే ఉంటే సరిపోతుందండి. ఓకేనండి. ఏజ్ కూడా బాగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి బీసీ వారికి మూడు సంవత్సరాలు అండ్ ఎస్సీ ఎస్టీ వారికి అయితే ఫైవ్ ఇయర్స్ అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనండి. పరీక్ష ఫీజు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఈఆర్, ఈడబ్ల్యూఎస్ మరియు ఓబీసీ వర్గాలకి అయితే జీరో ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా అయితే మనకి జీరో ఫీజు అని చెప్పుకోవచ్చు. రాత పరీక్ష లేదండి. ఇంటర్వ్యూ ఆధారంగానే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మనకి ఈ ఉద్యోగాలకి అయితే ఎంపికైన వారికి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం జాబ్స్ అయితే చేరగానే మనకి eighteen thousand five hundred rupees నుంచి మనకి థర్టీ థౌజండ్ రూపీస్ వరకు అయితే మనకి జీతం అయితే రావడం అయితే జరుగుతుంది. ఉద్యోగాలకి అప్లై చేయాలంటే మీరు నేనైతే కింద వెబ్సైట్ లింక్ అయితే నేను చూపిస్తాను. ఆ లింక్స్ ద్వారా అయితే మీరు అయితే అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కి దరఖాస్తు ప్రారంభం తేదీ వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది మూడు, ఓకేనండి, మార్చి ఇరవై తొమ్మిది నుంచి మనకి ఇరవై ఒకటి ఇరవై ఒకటి మార్చు సారీ ఇరవై ఇరవై తొమ్మిది మార్చి నుంచి అయితే మనకి మధ్యాహ్నం పది గంటల నుంచి అయితే మనకి పంతొమ్మిది ఏప్రిల్ వరకు అయితే మనకి అవకాశం అయితే రావడం అయితే జరిగింది. ఇది ఆఫ్లైన్లో అయితే మనకి దరఖాస్తు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు బేగా తొందరగా అప్లై చేసుకుంటే మంచిదని చెప్పుకోవచ్చు. మీకు ఆన్లైన్ దరఖాస్తు సమర్పించే ముందు మీరైతే ఈ ఈ తెలుగు జాబ్స్ పాయింట్ డాట్ కామ్లో అయితే మీరు నమోదు చేసుకున్నారని నమోదు అయితే చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ ఏం జాబ్స్ కొత్తగా పడితే మీకు యూజ్ అవుతుంది. ఓకేనండి. ఇది మనకి చూసుకోవచ్చు. కర్నూలు నోటిఫికేషన్ అండి. మనకి Guntur notification P D F and Krishna notification P D F ద్వారా అంటే విజయనగరం కూడా మనకి ఈ పీడిఎఫ్ ద్వారా అయితే మనకి నోటిఫికేషన్ వచ్చేసింది. ఇక్కడ ఏ ఏ దేనికి చూసుకోవచ్చు, గుంటూరు పీడిఎఫ్ చూసుకోవచ్చు.
పీడిఎఫ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి చూసుకుని ఇక్కడ మనకి మీరు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, మీకు అవసరం అయితే స్క్రీన్ షాట్ కొట్టి మీరు దీన్ని యూజ్ చేసుకోండి. ఓకేనండి. Application for engineering and chief legal and counsel full time legal and advi lawyer and legal and defence counsel system అని చెప్పేసి మనకి రావడం జరిగింది. District and application name, person ఇవన్నీ కూడా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకుని కరెక్ట్ పెడుతున్నాను. స్క్రీన్ షాట్ అయితే తప్పని తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని బయట అయితే అప్లై అయితే చేసేసుకోండి. ఇది ఆఫ్లైన్ గురించి చూసుకోండి. ఇవన్నీ మనకి నేమ్స్ అన్నీ కూడా ఓకేనండి. పంపించేసుకొని మీకైతే ఇక్కడ మీకు ఫర్ ఆఫీస్ యూజ్ అంటే మీరు మొత్తం మొత్తం అడ్రస్ కూడా దీంట్లోనే ఉంటుంది. ఓకేనండి. దాని ద్వారా అయితే అప్లై అయితే చేసుకోండి. Okay friends, good luck, all.